ఓ మల్లక్క పోయి వచ్చినావానే? ఏ లేషెల్లే నిమ్మలంగా పోయి వస్తా. నిన్ననే వస్తుంది పట్నంకించి, ఏడు పని ఆడనే ఉన్నది. హావుగాని రావక్క, నువ్వు పొద్దుగాలనే పోయి ఓటేసి వచ్చినట్టున్నావుగా. ఆ జర్రంత అయితే ఎండ ఎక్కువైతుందని పొద్దుగాలనే పోయి వచ్చినా గాని ఓరు పోరగా పొద్దు కిందాక పండుకోకులే, పొద్దుగాల లేచిపోయి ఓటేసిరాపో, ఆలస్యం అయితే మంది ఎక్కువైతారు. ఇగో ఇట్లా అనుకుంటా ఎవ్వలకి తీరికున్నప్పుడు వాళ్ళు పోయి ఓట్లు వేసి వచ్చిర్రు. మరి లీడర్ల సంగతి ఏందో ఇక.
ఓట్లు అనగానే లీడర్ల పానాలు గుటుకు గుటుకు అంటున్నలా కావచ్చు. పొద్దు పొద్దుగాల పోయి ఓటేసి వస్తే ఓ పని అయిపోతుంది, ఎక్కడెక్కడ ఓట్లు ఎట్టెట్టయితున్నాయి ఏంది కథ అంతా అరుసుకోవచ్చు అనుకున్నట్టున్నారు లీడర్లు. అందుకనే పెద్ద పెద్ద లీడర్లంతా ఏళ్ళ పొద్దుగాల పోయి ఓటేసి ఏళ్లకు ఇంకంటించుకొని వచ్చారు. గట్ల కడప జిల్లాలున్న వాళ్ళ సొంతూరు పులివెందులకు పోయి ఏపీ సీఎం జగన్ సారు ఓటేసి వచ్చిండు. ఇక ఆటంక ఓటేసి బయటకు వచ్చినాక ఓ తడవ మాట్లాడుకుంటా
They have seen the governance the past five years, and if this governance is to continue for their better good, then vote for that government.
గిట్లా సారనకంగానే వాళ్ళ ఇంటి ఆమె భారతి మేడం ఇద్దరి బిడ్డలను కూడా ఎంబడేసుకొని పోయి ఓటేసి వచ్చింది. ఇటు షై పార్టీ పెబ్బ షర్మిలక్క కూడా వాళ్ళ ఇంటి ఆయన అనిల్ కుమార్ తోని కలిసిపోయి ఓట్ల పెట్టెల కటక్ నొక్కొచ్చింది. అంతకంటే ముందుగాల వాళ్ళ నాయన సమాధి కాడికి పోయి ప్రార్థనలు చేసింది. ఇటు సైకిల్ పార్టీ పెబ్బ చంద్రాలు సారు సుత ఇంటి ఆమెతోని కలిసిపోయి సొంతూరు ఉండవల్లిలో ఓటేసి వస్తే వాళ్ళ వెనకంగానే కొడుకు లోకేష్ కోడలి బ్రాహ్మణి పోయి ఓట్ల పెట్టెలల్లా సిచ్చులు నొక్కిర్రు. హిందూపురంలో బాలయ్య బాబు వాళ్ళ ఇంటి ఆమె, మంగళగిరిలో పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంటి ఆమె, ఇట్ట ఎవరి కాళ్ళు ఇంటి వాళ్ళతోని కలిసిపోయి ఓట్లేసి వచ్చారు. ఇటు తెలంగాణలో కూడా లీడర్లంతా ఓట్లేసేటందుకు సొంతూర్ల బాట పట్టిర్రు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు వాళ్ళ ఇంటి ఆమెతోని కలిసి సొంతూరు కొడంగల్లుకు పోయిండు. పొద్దు పొద్దుగాలనే ఓటేసి ఏలుకు ఇంకంటించుకున్నది చూపెట్టిండు. ఇటు చింతమడకల పాత సీఎం కేసీఆర్ సారు ఓటేసి వచ్చిండు. సిద్దిపేటలో హరీష్ రావు సారు ఓటేస్తే బంజారా హిల్స్ లో కేటీఆర్ సారు వాళ్ళ ఇంటి ఆమె శైలిమ కొడుకు హిమాన్షు అందరు కలిసిపోయి ఓటేసి వచ్చారు. హిమాన్షు బాబు ఓటేసుడు ఇదే తొలత కావచ్చు. అందుకనే ఏలు కంటించుకున్న ఇంకును చూపెట్టుకుంటా మస్తు మురిసిపోయిండు తమ్ముడు. ఇక ఇదిట్టుంటే ఇటు పువ్వు పార్టీ లీడర్లు, రాష్ట్ర మంత్రులు ఎవ్వరి జాగల్లా వాళ్ళు ఓట్లేసి వచ్చారు. సికింద్రాబాద్ లో కిషన్ రెడ్డి సారు, కరీంనగర్ లో బండి సారు, సొంతూరు పూడూరులో ఈటల రాజేందర్ సారు. అంతేకాదు మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవ్వరి కాళ్ళు ఇంటోళ్లతోని కలిసిపోయి ఓట్ల పెట్టెల ఓట్లేసి ఏళ్లకు ఇంకులు అంటించుకొని వచ్చారు. ఇట్ట తెలంగాణలో పార్లమెంటు ఓట్లు, ఏపీలో అసెంబ్లీ పార్లమెంటు రెండు ఓట్లు ఓ జోరుగా నడిచినాయనుకో రాదురి. ఇక ఇన్నొద్దులు లీడర్లు ప్రచారాలు చేసుకుంటా మైకుల ముంగట ముచ్చట్లు జోరుగా చెప్పారు. గాని వచ్చే నెలల నాలుగో తారీఖు నాడు తెలుస్తుంది ఎవరి కథ ఏందనేదిగా.